దీనికి ఇది శిక్ష అంటారు. దాన్ని ఏమంటారండి? Indian Penal Code. మన తెలుగు భాషలో భారతీయ శిక్షా స్మృతి అని చెప్పి మేమందరం చదువుకున్నాం. అంటే హిందీలో కూడా అదే శిక్ష. వీళ్ళు ఇప్పుడు ఏం పెట్టిండ్రు దానికి పేరు? భారతీయ న్యాయ సంహిత అని పెట్టారు. నాకు అర్థం కాదు ఇది న్యాయం ఎట్లయితుంది? ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్కి భారతీయ న్యాయ సంహిత ఎట్లయితుంది? అసలు తర్జుమా చేస్తే కూడా కరెక్ట్ భాష లేదు నా దృష్టిలో. I'm ready for debate. నువ్వు పెట్టదలుచుకుంటే భారతీయ శిక్షా స్మృతి అని పెట్టనుంటివి. నువ్వు సంస్కృతిలో పెట్టాలని చెప్పి బీజేపీలకు ఇష్టం ఉంటే ఇంగ్లీష్ పేరు ఎందుకు అని అనుకుంటే భారతీయ శిక్షా స్మృతి అని పెట్టాలి. న్యాయ సంహిత అని పెట్టాడు. తర్వాత భారతీయ నాగరిక సురక్షా సంహిత అని పెట్టాడు, సిఆర్పిసి. Criminal procedure code ఎట్లా చేయాలి, ఒక ఎఫ్ఐఆర్ ఎట్లా బుక్ చేయాలి, కేసు కోర్టులో పడ ఏ విధంగా నడపాలి, ఎవడు సాక్ష్యం ఎట్లా పిలవాలి, సమన్స్ ఇవ్వాలి, సమన్స్ ఇస్తే వాడు రాకపోతే వానికి వారెంట్ ఇష్యూ చేయాలి, నేరస్తుడు రాకపోతే వారెంట్ ఇష్యూ చేయాలి, అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయాలి, ఒక ప్రొసీజర్ గిట్లా నడుపుతూ అని చెప్పేదాన్ని క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అంటారు. వీళ్ళేం చెప్తారు దానికి? భారతీయ నాగరిక సురక్ష సంహిత అని చెప్తారు. ఇంకా మూడోది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్కి భారతీయ సాక్ష్య అభియాన్ అనేది పెట్టారు. సరే, ఏం పెట్టుకుని పెట్టారు కానీ ఇవి మూడు నువ్వు ఈ హిందీ సంస్కృతము ఎవరికి వస్తుంది? అసలు నీ హిందీ భాష రుద్దడం ఏంది మా మీద? ప్రజాస్వామ్యంలో ఒకట ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజకీయ పార్టీ ఆఫీస్ నుండి, భారత రాష్ట్ర సమితి ఆఫీస్ నుండి తెలంగాణ ఉద్యమం నడిపినటువంటి ఈ పార్టీ వేదిక నుండి మేము న్యాయవాదులను రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక ప్రజాస్వామ్యం లోపల ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి ఒక పార్లమెంట్ సభ్యుడిగా పది సంవత్సరాలు పనిచేసినటువంటి ఒక వ్యక్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలా రాత్రి పన్నెండు గంటల వచ్చేదాన్ని ఆపండి. మా బార్ కౌన్సిల్ని కూడా మీరు మోసం చేశారు. మా బార్ కౌన్సిల్ లెటర్ రాసింది, న్యాయవాదు మిత్రులారా మీరు స్ట్రైక్ పోకండి అని చెప్పి రాసింది మొన్న ఇరవై ఆరో తారీఖు నాడు మాకు. మరి ఇవాళ వాళ్ళు ఏమి స్పందిస్తారో మాకు తెలుస్తలేదు. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిన్ను లైవ్ లా అని మాకు యాప్ ఉంటుంది, దాంట్లో వచ్చింది, లెటర్ కూడా వచ్చింది, దాంట్లో ప్రింట్ అయింది. కాబట్టి దయచేసి ఈ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా చివరిగా మొన్న మేమందరం కూడా డిస్కస్ చేసినాము. నేను ఒక writ petition, public interest writ petition సుప్రీంకోర్టులో నేను ఫైల్ చేస్తున్నాం. ఆల్రెడీ మా అడ్వకేట్కి వకాలతు అవన్నీ అఫిడవిట్ సంతకాలు పెట్టేసిన, రేపు మార్నింగ్ ఫైల్ చేసి సరే రేపటి చట్టం అయిపోతుంది అది, కాబట్టి దాన్ని ఛాలెంజ్ చేస్తున్నాం. సుప్రీంకోర్టులోనే ఫైల్ చేస్తున్నాం, నేనే ఫైల్ చేస్తున్నా. బహుశా ఈ వన్ వీక్ లోపల అది నెంబర్ అవుతుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉన్నది కాబట్టి మేము ఈ చర్యలు తీసుకుంటున్నాము. ఎమర్జెన్సీ గురించి నిన్న పార్లమెంట్లో బాగా మాట్లాడారు బీజేపీలు, బీజేపీ ఎంపీలు. ఇక్కడ ఎంతమంది, ఎనిమిది ఎనిమిది మంది గెలిచిండ్రు. వాళ్ళైనా కొంచెం తెలంగాణ గడ్డ ఇది, ప్రజాస్వామ్యం గురించి అది చాలా చైతన్యవంత ప్రజలు మనోళ్ళు. కాబట్టి దయచేసి మీరు కూడా అడగండి. ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారో ఎక్కడ ఉన్నారో మీరు నాకు తెలియదు, కానీ దాన్ని అభ్యర్థ పెట్టించే ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా సుప్రీంకోర్టులో మా వాదనను వినిపిస్తాం. నాకు తెలుసు చాలామంది సీనియర్ లాయర్స్ ఆర్గ్యూ చేస్తారు ఈ కేసెస్ అన్నీ కూడా. నాకైతే విష్ఫుల్ థింకింగ్ ఏంటంటే డెఫినెట్గా సుప్రీంకోర్టు దీంట్లో ఇంటర్వ్యూన్ అవుతుంది తప్పనిసరిగా, కాక తప్పదు. ప్ర ప్రథమ సమాచార నివేదిక ఎఫ్ఐఆర్ని నమోదు చేయించుకోవాలంటే బాధితులకు తలకిందలు పెట్టి తపస్సు చేసే పరిస్థితి ఏర్పడ్డది. ఎవరికి? బాధితుడికే. ఒక స్త్రీ ఉందనుకోండి, ఏదైనా అఘాయిత్యం జరిగితే అమ్మ అమ్మాయి పోయి చెప్పుకోవాలంటే వాడి మీద కేసు బుక్ చేయాలని చెప్పి వీనికి కాళ్ళు చేతులు పట్టుకోవాలి. ఇప్పుడు ఏ పో నేను మెల్లగా చూస్తా పో అనే అధికారం పోలీసులకు అప్పచెప్తుంది ఈ చట్టం. ఇంకా హ్యాండ్ కఫ్స్ బేడీలు వేయొద్దని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది, ఇప్పుడు వేసుకునేట్టు చెప్పింది. తర్వాత రిమాండ్ చట్టంలో ఏం చెప్తారంటే ఇలా ఒక అరెస్ట్ అవుతారు, జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తారు కోర్టుకి. పంపించిన తర్వాత పద్నాలుగు రోజుల లోపట్నే పోలీసు వాళ్ళు వాళ్ళ కస్టడీ తీసుకొని మాకు ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు మేము పిలుచుకుంటామని చెప్పి ఫస్ట్ ఫోర్టీన్ డేస్ లోపల దరఖాస్తు వేయాలని ఉన్నది చట్టం, ఈ రోజులో చట్టం. ఇప్పుడు దాన్ని తొంభై రోజులకు మార్చిందండి. ఎంత డేంజర్ అంటే ఇది. యూజ్లెస్ ఫెలోస్ ఎవరు డ్రాఫ్ట్ చేసిండో దాన్ని. ఇలా ఒక అరెస్ట్ చేసి జైలు జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తారు, జైలుకు పోతాడు వాడు, పద్నాలుగు రోజుల లోపల పోలీస్ కస్టడీ తీసుకోవాలి. ఇప్పుడు నిన్న మొన్న మీరు చూస్తేనే కదా పొలిటికల్ లీడర్స్ కేజ్రీవాల్ అందరినీ కూడా అంతకుముందు జ్యుడిషియల్ రిమాండ్ చేసి పోలీస్ కస్టడీ తీసుకున్నారు. ఇప్పుడు తొంభై రోజులు, అరవై రోజులు, తొంభై రోజుల వరకు కూడా చేసుకోవచ్చు అన్నది. అంటే వాడు ఏం చేస్తాడు, ఒకసారి జ్యుడిషియల్ కస్టడీకి వచ్చి వస్తే మేము బెయిల్ పిటిషన్ వేసి ప పదిహేనో రోజో, పదహారో రోజో, పదిహేడో రోజో, ఇరవై రోజో బెయిల్ ఇప్పిద్దాం మేము.
ఇవాళ తొంభై రోజులు వానికి టైం ఉన్నది పోలీసు వారికి, నేను పోలీస్ కస్టడీ తీసుకుంటాను. రేపు జడ్జి పద్నాలుగు రోజులు ఫస్ట్ రిమాండ్ మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయవలసిందే. పోలీసు వాని చేతిలో మేజిస్ట్రేట్ కీలు బొమ్మ అయిపోతాడు రేపు.
Extension period.
Cognizable offences, non cognizable offences రెండింటిలో కూడా చేయాలి. చేసేటప్పుడు ఆ వన్ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ కింద వస్తే వాడు ఏమైనా రాయని దరఖాస్తు దరఖాస్తు వస్తే రిజిస్టర్డ్ అని చెప్పి దానికి ఒక నెంబర్ ఇచ్చి అట్లా పడేస్తాడు. దాంట్లో ఏమున్నది అనేది తర్వాత ఎస్ఐనో ఎస్హెచ్ఓ చూస్ చేస్తాడు. ఇవాళ ఏం చెప్పిండ్రు దానికి కొత్త చట్టంలో కూడా ఏం చెప్పిండంటే మూడు సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాల లోపల ఉన్నటువంటి కాగ్నిజబుల్ అఫెన్స్ కూడా ఎఫ్ఐఆర్ వస్తే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తాడట, రిజిస్టర్డ్ ఏడు ఎఫ్ఐఆర్ని. అంటే మళ్ళీ బేరసారాలు. అంటే ఈ చట్టాలన్నీ కూడా బ్యూరోక్రసీ తయారు చేసేటువంటి చట్టాలని ఇలా మన పైన రుద్దుతున్నారు. నేను అంటే ఇప్పుడు కంప్లైంట్ ఎవరైనా వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ నేరస్తుని పట్టుకరావాలన్నా పట్టుకరావాలనే ఈ ఆసక్తి ఉంటుంది వీళ్ళకి. ఎవరికి? బాధితుడికి. అరే నన్ను కొట్టింది సార్, నన్ను తిట్టింది సార్, నన్ను తలకాయ వల్ల కొట్టింది సార్, నేను దరఖాస్తు ఇచ్చిన సార్, మనం పట్టుకరాను సార్ అంటే, ఏ నాకు పదిహేను రోజులు టైం ఉన్నది నేను విచారిస్తాను. ఇప్పుడైతే ట్వంటీ ఫోర్ అవర్స్ అప్పుడు ఎఫ్ఐఆర్ పంపాలి కోర్టుకి, అది లేదు. అంటే పోలీస్ పవర్స్ చాలా పవర్ఫుల్ అని
Judicial supervision over the administration.
ఏమైపోయింది ఇది అంటే బ్యూరోక్రసీని, పోలీస్ యంత్రాంగాన్ని ఆల్ పవర్ఫుల్ చేశారు. దరఖాస్తు బాధితుడు కూడా ఇలా హింసకు గురవుతాడు. మన తలకాయ వాళ్ళకి వాడు మొత్తుకుంటా అంటే ఏ నీ పది నాకు అధికారం ఉన్నది, నిన్ను వాడే కొట్టిండా లేదా నేను చూస్తా. ఇదివరకు ఏది పోలీసు వాడు ఇస్తే దరఖాస్తు ఇచ్చి కోర్టుకు పంపాలి, ఇరవై నాలుగు గంటల లోపల ఇన్వెస్టిగేషన్ చేయాలి. కానీ అలా దరఖాస్తు కోర్టు పంపకుండా పదిహేను రోజుల వరకు కూడా ఉంచుకునేటువంటి అధికారాన్ని పోలీసు వాళ్ళకు అప్పచెప్పడం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థకు చీకటి రోజు రేపు తయారు కాబోతున్నది ఈ దేశం లోపల. అంటే జ్యుడిషియరీని మొత్తం నిర్వీర్యం చేసేస్తున్నారు. కోర్టులు, న్యాయ వ్యవస్థ మొత్తం కూడా ఇలా టీత్లెస్ అయిపోతున్నారు. ఇదివరకు ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే మాలాంటి న్యాయవాదులు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చిండ్రి, ఎవడు కొట్టిండు, వాని జుట్టు ఉన్నదా, టోపీ ఉన్నదా, వాడు ఏ అంగి వేసుకున్నాడు, ఏ బట్టలు వేసుకున్నాడు,
కోర్టుకి ఎంత ఎంత ఎప్పుడు పంపించారు?
కోర్టుకు ఎప్పుడు వరకు వస్తే మేము దాన్ని చూసుకొని క్రాస్ ఎగ్జామిన్ చేస్తాం. అంటే నేరం జరిగిన మొదటి అప్పుడు ఏం చెప్పిండు, తర్వాత కేసు డెవలప్ చేసిండా అనేది ఉంటుంది ఎఫ్ఐఆర్లో. చాలా క్రిమినల్ కేసులో కూడా ఒక క్రిమినల్ ప్రాక్టీస్ చేసే అడ్వకేటు ఎఫ్ఐఆర్నే చదువుతాడు first. One sixty one statements corroborate అవుతుందా అయితలేదా అనేది చూస్తాడు. ఇంకా ఇది ఇవాళ లేనే లేదు ఎఫ్ఐఆర్ పదిహేను రోజులకి ఇస్తాడు వాడు. వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్స్ ఏముంటుంది ఇదే రాస్తాడు.